ఎందుకు ఇటుక మళ్ళీ బత్తాడు.
మడ్డతో లేపుతాను ఎంతలా బండేసాము చిట్ట మడ్డతో.
లేచినారా నచ్చంటే అటు తిప్పుతున్నా.
చేయి తీసి గుద్దలకి ఎక్కితే నొప్పులు కాదు. ఏంది ఏమనుకున్నావు అనేది మడ్డకేసి కొట్టు.
దౌడగేసి కొడితే కొడక గడ్డిలో పడి తడతావు నువ్వు.
కోడైంది అర్థం కాలే, ఇళ్ళల్లో సాకునే కోడైంది అర్థం కాలే. మడ్డ గుడిచి నా మడ్డవా ఏమైతే అయింది. ఏం మడ్డ ఎవడాపుతాడో చూద్దాం. తీసుకొని పోయి ఇంట్లో మడ్డ ఏం ఎవరికి భయపడను.
ఎండలకు వచ్చ రాకుండా ఉంది ఎండలకు
కాలువలు వాన పడింది, నీళ్ళు ఎట్ట పోయినాయి కాలువలో?
మడ్డ గుడిచి
అడిగిపోయింది.
నీళ్ళు సుక్కలేవు. ఎవడు?
హాయ్ ఎవరని
నా ఏమన్నా
యాడ కోడి
యారిది కోడి?
నీళ్ళ కోడినా ఆడ కాలకోటలో చిక్కింది నాకు.
నీళ్ళ కోడి?
కాలకోటలో
యా నీళ్ళ కోడిరా?
మొహం చూపిరాదండి. నీళ్ళ కోడే
యా నీళ్ళ కోడిరా? యాడికిరా? ఓయబ్బా పట్టుకోండి. ఏంద్రా ఇది నీళ్ళ కోడే?
నీళ్ళ కోడి కాక ఏం నీది అనుకున్నావు?
అసలు చూడు
ఏదిరా ఇది నీళ్ళ కోడే అని యా నా కొడుకురా నీకు చెప్పింది?
నీళ్ళల్లో అంటే నీళ్ళ కోడి కాదా? నీ ముఖం గుద్దాన్ని ఇంకా అన్నావు.
కాలువలో నీళ్ళు ఎండిపోయినాయి. కోళ్ళు అన్ని తెస్తారా నీకు? కాలువకు ఎట కొడుకుతారా నీకు?
ఏంది ఎట్ట కొడుకోవచ్చు?
అమ్మా లోపల ఎన్ని ఎన్ని దాచిపెట్టించాను ఇటు నువ్వు ఏముంటాయి
కోళ్ళు సుమారు పోయినాయి కది. ఎట్లాడు ఏడాడ పెట్టినాడు ఏడు మొత్తం ఊర్లో కోళ్ళను దెంగేస్తున్నావురా.
బయలు మడ్డ కూర్చున్నాను, మడ్డ గుడిపిచ్చి పెట్టినాను నాయన. నా మడ్డలోది ఏమన్నా కానీ
ఉండను, ఏడికి పోతావు?
బా లోపల అయినా కొడుకు కోళ్ళు ఎన్ని కోళ్ళు ఇటు తిన్నట్టున్నాడు. కోళ్ళన్ని లోపలనే దాచిపెట్టుకుంటున్నాడు. కోళ్ళ తలకాయలు కోళ్ళ కాళ్ళు ఉన్నాయి లోపల.
ఏమి నా కొడుకురా, కోళ్ళు కాండాలని చెప్పి మేము చచ్చంటే ఇంట్లో
ఏనా
లోపల ఈడు మందు సీసాలు ఉంటాయి.
గుదలాడుకొని.
ఈడు మందాగిడా కోళ్ళను కోసుకొని తింటాడు.
ఏంది మందాయి పూగు ఆ వల్ల నుంచి ఇటు వచ్చంటే కాలువ ఒకట కానీ నుంచి ఆడ దొరికింటే నేను తెచ్చుకుంటా. నీళ్ళల్లో అంటే నీళ్ళ కోడి మడ్డ ఉడిచి
ఫోన్ ఇవ్వ ఊళ్ళో ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా సెకండ్
ఫోన్ చేయి.
నో బాతు నీళ్ళల్లో అంట అది బాతు.
బాతు లేదు నీ మొడ్డ లేదు, నిలబడి నాకు నిలబడి చెప్తా.
గుర్తున్నా ఒకడు రాలుతా పగలే నేను తలకా పగలే కట్టి.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నా ఏంది నా
Goligadu.
Hello ఒరా ఈడ కోడు ఈడెవడో మీ దిగబోయారు.
అంటే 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 నవ్వుతాను.
ఏమవుతాడు?
మంచిలే ఏమి జిగ్గోలు అడుగుతావంటే
ఏడి సెక్రటరీ
నో ఒక్క నిమిషం ఉన్నారు నా వీడియో పని
గోలీ ఈడే,
చెప్పు ఫోన్ చేసి దేవా.
పొగ్గాడు ఈడే, పొగ్గాడి కాడ.
హలో హలో
రైట్ మరి కానీ పారుగా రోజా బాంగ పక్క వాంగ. యాక్టింగ్ రాదుగా.
మీరు ఒక వరి మీరు వరి మీరు చూస్తురు.
నువ్వా మళ్ళీ వీడియో చూసి పారి.
హలో ఒరే, మీ కోళ్ళు ఎవడో దిగిపోయారంటివే. అబ్బా వాడు దొరికారు, రారా రారే నా కొడుకు.
రారా నాయనా, కత్తి తీసుకొని రారా.
వీడు కాలువలలో దాచిపెట్టినాడు, కాలువ బొక్కలలో, కాలువ
కోచా వాటినే కాలు కాలు షేక్ చేయి నా కొడుకును.
ఏంది కోడినా?
బొక్కలాడు.
నిన్ను రా కోడిని ఎందుకు వచ్చారా? బొచ్చు కానీ బొచ్చు దెంగ కోళ్ళలో దెంగిపోతాను నా కొడక.
రే మీ ఇల్లు ఇదేనారా? మీ ఇల్లు ఇదేనా? మళ్ళీ ఎందుకున్నారు బోయ్ లోపల చూడు. రారా నువ్వు తొందర పట్టుకునే నా కొడుకును చంపేస్తారా.
నానా నా మడ్డలు కూడా వద్దులే నాన్న, ఏదో నీళ్ళలో చిక్కిందని తెచ్చుకుంటే
మందులు తాగి కోళ్ళు కోసుకుంటా నా కొడుకు నేను చెక్కు తట్టినే బొడ్డులో.
ఏ కోడి పట్టుకో, కోడి తీసుకో, కోడి పట్టుకో.
గుద్దల మడ్డ పెడతావా? ఏంది మీది మడ్డని ఏం మీరు చూశారు?
అది నీళ్ళ కోడారా? కళ్ళు పోయినాయి నీకు.
రాని వాడు నోట్లో మడ్డ పెడతా వానికి మీకు ఏమనుకున్నారు?
జింక సేవలోడా?
ఏంది మీది మడ్డ షౌలోడు, మడ్డ మడ్డ కొలేసిన షౌలోడు.
అది నీళ్ళ కోడా? జింక సేవలోడా? నీ తెలివిందంగా ఏ కోళ్ళు దెంగే ఊరుకుంటారు
ఏ
మీ మొఖాలలో నా మడ్డ ఏం కళ్ళు దెంగినారా?
అనుకునేవా?
నీళ్ళ కోడికి నాటుకోడికి తేడా
ఓ అబ్బా, ఇది నీళ్ళ
ఏ
నీ
కోడే.
ఇది నీళ్ళ కోడేరా? ఇది నీళ్ళ కోడి అని నల్లా ఉంటుంది.
ఏంది నీ తంగ గుద్దానంగా ఇది నీళ్ళ కోడి ఏం కళ్ళు దెంగినారేమన్నా నీకు?
నీ కళ్ళు దెంగినారా? సరేరా, ఇది నీళ్ళ కోడే అనుకున్నాము.
నో ఈ మంచిని ఆడికన్నా పిలుచుకోపో, కళ్ళల్లో చక్కగా మడ్డ పెట్టారు.
నువ్వు పుట్టకే చంపుతా కొడుక.
ఏంది నువ్వు మడ్డ మీద ఒట్టు ఇచ్చా? మడ్డ మీద
నీళ్ళ కోడి అయితే ఇప్పుడు నీళ్లు వారలే, నీళ్లు లేవురా కాలువలో. ఎట్టొచ్చింది ఇది?
నీ కళ్ళల్లో మడ్డ పెట్టినారు.
ఏవి
నీళ్ళ కోడి ఈ మంచి దెంగరు ఎవరన్నా మెడలు పట్టి ఏంది మాటలు మాడుతావు?
నిన్ను దెంగుతారు మెడబట్టి.
ఇప్పుడు ఏం కోడి అంటావు అది?
ఏం మాటలు మాడుతా ఉన్నాను?
ఏం కోడి అంటావు?
ఏం కోడి ఇది? మడ్డ కోడి, మడ్డ లేచిన కోడి.
చూడు చూడు, ఇది చూడు, సుర్ర బొచ్చులు ఎట్లా లేచింది
ఇది నీళ్ళ కోడి కాదురా, నాటు కోడేరా ఇది.
ఏంది నా మీ తలగల్లో నా మడ్డ నీళ్ళల్లో బాయిలల్లో కాడ.
మావి కోళ్ళల్లా పోయినాయి, ఇంట్లో వాళ్ళ బిల్లంపుతాయి. ఇప్పుడు ఇది మా కోడి.
వాడోడో వానేలి పువ్వులేకి నా మొడ్డ వాడోడో తీసుకోపోతే
ఈ కోడి మాదని తేలింది అనుకో, నీ నెత్తిలో బొచ్చు ఊసిపోయిన వరకు కొడతాం రోయ్.
అది.
ఏం నన్ను చేస్తున్నావు? ఏం దెంగాలి నిన్ను మెడలకేసి?
నా చెయ్యి చెయ్యి నొప్పులు.
కోడి
సుర్ర బొచ్చులు ఎట్లా లేచింది
ఇది నీళ్ళ కోడి కాదురా, నాటు కోడేరా ఇది.
ఏంది నా మీ తలగల్లో నా మడ్డ నీళ్ళల్లో బాయిలల్లో కాడ.
మావి కోళ్ళల్లా పోయినాయి, ఇంట్లో వాళ్ళ బిల్లంపుతాయి. ఇప్పుడు ఇది మా కోడి.
వాడోడో వానేలి పువ్వులేకి నా మొడ్డ వాడోడో తీసుకోపోతే
ఈ కోడి మాదని తేలింది అనుకో, నీ నెత్తిలో బొచ్చు ఊసిపోయిన వరకు కొడతాం రోయ్.
అది.
ఏం నన్ను చేస్తున్నావు? ఏం దెంగాలి నిన్ను మెడలకేసి?
నా చెయ్యి చెయ్యి నొప్పులు వేసినారా? నొచ్చంటే అటు తిప్పుకుంటా.
చేయి తీసి గుద్దలోకి ఎక్కితే నొప్పులు కాదు. ఏంది ఏమనుకున్నావు అనేది మడ్డకేసి కొట్టు.
దౌడవేసి కొడితే కొడక గడ్డిలో పడి తడతావు నువ్వు కొడక.
నా పిల్లతో నువ్వు కొట్టలేవు నువ్వు.
ఉండు కొడక, వాడొచ్చే
యాల నీతో ఏం కాదు నీతో.
కోళ్ళల్లో దెంగిపోయింది ఈడబ్బా, కోళ్ళు మొత్తం దెంగిపోయింది ఈడే.
కోడి కనుక్కొని నిన్ను కట్టేసి కోళ్ళ నిన్ను
ఏంది
రేయ్ ఏడబెట్టినావరా?
దిగుమాత్రం
ఏంది నన్ను ఏంది ఏంది నీకు గుద్దగాడకు
నువ్వు గుద్దు గుద్దు చంపుతారా నేను.
సర్లే సర్లే, మొన్న దెంగించి నాలుగు కోళ్ళు ఎడబెట్టినా చెప్పు.
ఒక గుద్దు అరగుద్దు చచ్చిపోతావు నువ్వు.
మడ్డలో బొక్కలో పెట్టిన మడ్డకు బొక్క చేసుకొని
డే లోపల బొక్కలో ఒరే సొరంగాలలో నువ్వు కాలువలలో దాచిపెట్టుకుంటా ఇన్నాళ్ళు నువ్వు కొళ్ళు దెంకొచ్చి కాలువలలో కోసుకొని తింటున్నావు నువ్వు.
ఒరే
నా మడ్డలో
కాలువలలో కోసుకొని తింటున్నావా?
చెక్కు ఇన్ని ఏదైనా తీసుకొని
నువ్వు పొరుసుతా.
గుద్ద బొక్క అది నీకే మడ్డ తెలుసా?
ఏం బొక్కరా, ఏం పెట్టుకుని
ఒరే నువ్వు అమ్ముకో తింటున్నా, నువ్వు అమ్ముకుంటురావా లెక్క కోసుకొని తింటున్నావురా?
నాయనా, ఎందుకు నన్ను
కోసుకొని తింటే ఏ పక్క కండలేదు కదరా, నీ బొచ్చుంది ఎంగా నీకు.
కాదు మసాన్ ఈడు.
కోడితో దెంగినానే అనుకో, నా మడ్డలో కోడి పోతే పోయింది, చచ్చిపోతావు.
కోళ్ళు దెంగపోతే దెంగపోయినావు, వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా పోయినాడు. పిల్లిని సాక్కుంటాను పిల్లి.
పిల్లిని తింటాడు కోసుకున్నాడు.
ఫు! వాని ముఖంలోకి నా మడ్డ ఎవడు వాడు పిలిందిలే నా కొడుకు.
నువ్వే.
నా మడ్డలో తిన్నా నాకు గుద్దలో మండించారనుకో, సీసా తీసి గుద్దలో ఎక్కుతా నేను.
నా కొడుకు పిల్లులు తింటాడు వీడు. పిల్లి కూడా తింటాడు. పిల్లి తిని తిని పిల్లి మాదిరి అయింది మొహం కూడా.
రే నువ్వు కోళ్ళు ఊళ్ళో ఎన్ని దెంకొచ్చావు చెప్పిట.
నా యాతులు ఎన్ని ఉంటే అన్ని. మళ్ళీ ఏంది మీది, ఏంది నా మడ్డలోది ప్రతి దాని వదలను.
పోలీసులు బిల్లకి ఇంకా రాలేదు పోలీసులు. పోలీసులు కాదులే, రాని పోలీసులు రానిరా రాని, నీ పిల్లలు ఎలా పగలగొట్టించాను ఈరోజు.
వాడు దొలకత్తాలే, వాడు ట్రాక్టర్ వేసుకొని కుదర చెప్తాడు అదే బేట.
నీకు కోడి గుద్దలో మడ్డ పెట్టిన సాక్షిగా నేనేం చేయను.
ఊర్లో కోళ్ళలో దెంగేసి పిల్ల కోళ్ళు కొండ కోళ్ళు అంటావా?
ఏం నా మడ్డలో చేస్తున్నావంతా
ఏమన్నారా నేను?
హై కోడి నెత్తిన పెట్టుకోరా ముందు, పాందా బయట పాందా.
ఏంది మాది ఇది.
పోలీసులు ఫోన్ చేసినా వచ్చారు. నెత్తిన పెట్టుకో, నెత్తిన పెట్టుకో, కోడి నెత్తిన పెట్టుకో.
ఏ ఎనిమిదిరా ఇక్కడ వాళ్ళ దెంకొచ్చినావుతా
ఇళ్ళ కోళ్ళు బయటకు వచ్చి దెంగిపోతున్నారు.
నీ కళ్ళల్లో మడ్డ పెట్టినారు, కోడి నోట్లోకి మడ్డ పెట్టి
ఇళ్ళ కోళ్ళు, ఇళ్ళ కోళ్ళు అలా దెంగిపోతున్నారు.
ఏను రాజు దొంగతా.
పొడుసునా కొడుకు.
ఏంది ఇది?
దెంగురా చించుతంటే బాడి చించినట్టు నీ పొట్టను.
ఆ మడ్డ దించు.
ఏ
ఏందిడు
మళ్ళీ ఏంది నా కొడతాడు?
నువ్వు కోళ్ళు దెంగచ్చే కుట్టరా.
ఏంది నువ్వు నిన్ను కూడా దెంగుతా ఏమని
కొట్టవా? ముద్దు పెట్టుకుంటామా?
దెంగురా దెంగు, ఇప్పుడు వాడు వస్తా లోపల ఎత్తుకుపోయి దెంగుతాడు.
అనుకున్నావేమో. మడ్డ మీద కొట్టమని ఎవడో కొడతాడు.
కాదురా, కోడి దొంగతనం చేచ్చే నీకు కొట్టకుండా ముద్దు పెట్టుకుంటా మా దగ్గరికి తీసుకుని హీరోయిన్కి పెట్టినట్టు.
ఏంది ఏంది హీరోయిన్ కొట్టినట్టు?
మా కోడి
కొట్టరా కోడిని దొంగతనం చేచ్చే, రా ముద్దు పెట్టుకుంటారా అయితే.
ఏంది నేను కష్టపడి కాలు నీ అమ్మాపురు గుద్దల నా మడ్డ.
ఏ కష్టపడి ఏమిరా
ఏంది నీది మడ్డలది?
కోడి ఊళ్ళో వాళ్ళ దెంకొచ్చినావు
ఆతులో కానీ దెక్కొచ్చిన.
సర్లేరా సర్లేరా, మిగతా కోళ్ళు ఏడ పెట్టినావు చెప్పురా పోతాం మేము.
ఏంది నీ గుద్దల దాపెట్టిన
మిగతా కోళ్ళు ఏడ పెట్టినావు? ఒక్కటి
కాదు, లోపల ఈడు కాల్చుకొని తింటున్నాడు కోళ్ళని.
ఏంది వీడు మామూలుగా చెప్తే వినాడు కత్తిడు.
పొడుసునా కొడుకును
కోడితో దెంగుతా
ఎక్కువ చేసి పొట్టలో
నా మడ్డలో ఎక్కువ.
అంతా చెప్పుతా ఇప్పుడు దాంట్లోని దారా పడుతుందేమో ఆ కొడక.
కాదురా, బొక్కలో మందాగుతా కోళ్ళు దెంగేచ్చా ఏంది ఇది?
అమ్మా
నీ లెక్క అమాపురు నా మడ్డను అనుకునే ఉత్సవమైనట్టు దానిక
అమాపరి కాకుండా ఎందుకు ఏం ఏం చేస్తారు వాడు?
కోళ్ళు ఏం చేస్తావు రా నీ కోళ్ళు నువ్వు నీ తక్కి
ఈడి
నా దెంగుతా మడ్డ పెడతా.
చెక్కుతా కొడక.
ఏందనుకుంటున్నావు?
కోళ్ళల్లా తిని తిన్నా కొడక సూర్యట్లుండదు. యా పక్క కండ ఉందిరా నీ గుద్దకు
వాళ్ళు
ఈడు కోడి లెక్కనే ఈడు.
లేదు, నీ గుద్దకు గుద్ద కండ లేదు ఎట్టా?
నువ్వు కోళ్ళు తినబట్టే నువ్వు కోడి లెక్క తయారవుతున్నావు.
నా మడ్డలో
కొడకను కోళ్ళల్లో తింటావు నువ్వు. కత్తి ఎత్తుకో, ఒక బండ ఎత్తుకో, దెంగు నీ ఎక్కడ ఎత్తిన సత్య సావు నీడు. ఊరికొచ్చాయనుకునేవా కోళ్ళు?
మడ్డగల ఏంది మీది? నా యాతు నారి చూసుకున్నాం.
చూడు చూడు, డట్టు నెత్తి పగులుతా ఇట్నే, నెత్తి పగులుతా ఇట్నే కొడక.
ఇట్లనే దెంగుతా. ఏం నువ్వు కొడుతున్నావు, దెంగాల నిన్ను ఎత్తిన ఏందనుకున్నావు?
బండి ఎత్తి దెంగుతారే.
ఇది తీసుకో, ఇటుకే తీసుకో, బాగుంటుంది.
ఇటుకెందుకు? ఇటుక మళ్ళీ బత్తాడు.
మడ్డతో లేపుతా, నువ్వు ఎంతలా బండి వేసావు గురించి మడ్డతో.
అదే డైనోసార్ ఏం?
ఏంది ఇది?
అదే డైనోసార్.
ఏం?
మడ్డతో లేపుతా.
ఇదే గడ్డపార ఏమన్నా?
దొంగ కోళ్ళు అలా తిని తిని గుద పలిచింది దీనికి.
అవు కొడకా, రే, నువ్వు కోళ్ళు తినబట్టే నువ్వు ఇట్లా సన్న కోడి లెక్క ఉండావురా, కోడి లెక్క ఉండావు.
నువ్వు మడ్డ తిన్నట్టు తిన్నావు కాబట్టి దొంగ గొర్రెలు అలా దెంగొచ్చి మడ్డ నువ్వు అంత నీ అంత లోఫరా మడ్డ లేనే లేడు కదన్నా.
సంపమంటావు ఇన్ని.
నువ్వు ఒరే.
నువ్వు మాట్లాడకుండా నా పొట్టేలు దెంగిపోయినప్పుడు లేదా?
సరేరా.
నా ఇంత మోసం ఉండకూడదు నా కూరకల్లా.
లోపల ఏం చేస్తున్నావు చెప్పురా.
మడ్డ కొట్టుకుంటానే.
మోరిలలో మడ్డ
కొట్టుకుంటానే. ఏంది మళ్ళీ నీది?
ఏంది సంపుతున్నా ఇన్ని?
నువ్వు మోరిలలో ఏం చేస్తున్నావు?
లే, మోరిలలో ఇట్ట వంగినా దెంగుదు రారి అంటే దెంగుతా నీకు దెంగ నీకు
వంగి ఎవడన్నా దెంగుతారా?
మళ్ళా ఏంది మాటలు మాట్లాడుతున్నావు?
ఏందిరా నువ్వు జింక చెవులాడా మాట్లాడే మాటలు చంపుతారా?
వాడు.
ఏనా రాయి తీసి గుద్దలో ఎక్కితే గుద్ద దెంగినా రో ఎంత
హలో రే రారా, ఈ నా కొడుకు ఈడు చిక్కినాడు రా, ఈడు మోరీల కింద రా, నిన్ను చంపేస్తాం రా.
దెంగుతాయి ఇంకా ఇంకా ఎట్టనే అవుతుంది.
గుత్త పగులుతా ఏమన్నా అనుకుంటాను.
వాడే ఈడు అడుతానే నా కొడుకుడు.
దెంగుతాయి
నా యాత్రలో ఏంది? ఏయ్, రా యాతుగా, ఏంది నీది? నా యాతు నీదే కోడి గుద్దలో మడ్డ పెడతా.
ఓ ఏ వాళ్ళ ముందు తిడతాడు.
ఏంది మడ్డ తెచ్చారా ఎవరైనా?
గుద్దరా ఇన్ని చేసి
వాళ్ళు ఫోన్ కట్ చేసింది సరిపోయా కొడక. ఫోన్ ఆన్లో ఉంటే నేను నీ తలకాయ తీసి చింతకాయ కనిపించారు.
ఫోన్ అంటే నీ గుద్దల కాదే.
ఆతు నా పిల్లాతులు మడ్డ కింద పాసిపోయిన మడ్డను కూడా పీకలేరు.
వీడు మన కోళ్ళలో దెంగి తిని ఎక్స్ట్రా దెంగుతాడు.
ఏంది మీ కోళ్ళు?
ఇవ్వదు.
ఏం నా నువ్వు చేయి తిత్తున్నావు? ఏమి తెంగాలే నిన్ను మెడలకేసి.
నా చేతులు నేను
ఏం గుద్ద పలిచిందా నీకెట్టా?
ఎక్సర్సైజ్ చేస్తాను రా, ఎక్సర్సైజ్.
ఏం నీకు తెంగుతా.
నా కొడుక ఊర్లో కోళ్ళలో దెంగేసేది నీళ్ళ కోళ్ళు అనేది నీళ్ళ కోళ్ళు.
ఎప్పుడు ఎక్సర్సైజ్ చేసుకోవరా నువ్వు? ఎప్పుడు ఎక్సర్సైజ్ చేసుకో?
ఆదు సైజు.
సరే, లోపల ఏమైనా కోళ్ళు ఉన్నాయి ఇంకా
దా చూపించారా ఎన్ని దాపెట్టినా కోళ్ళు.
ఏంది
చూపెట్టపో.
రారా రారా.
నీ గుద్ద దిబ్బనా? ఏంది నా నీది? ఏంది నా ఆతు అది?
ఏందిరా రేపు చేస్తే నీకు ఏమైనా పిలుచుకుపోతా అట్టడుతున్నా గట్టిగా చేపట్టుకుంటే.
ఓ
గుద్ద తెంగమని పిలుచుకోపోతా అంటున్నా.
ఏం నా కొడుకుడు నువ్వు ఇది చూపించరా కోళ్ళు ఏడాడ పెట్టినావో.
మడ్డ కుర్చీ నీ వల్ల.
ఆడ బొచ్చు ఉంది వచ్చినది కోడి బొచ్చు.
రే ఏ ఆనా ఆనా అందరికి
ఎంతమంది దెంగిపోతారు కోళ్ళు? ఆనా సంపుతాయి ఈరోజు కోళ్ళు చెప్పకుంటే ఎన్ని దెంగిపోయినావు.
ఆన గుద్దలో, ఆన గుద్దలో నా కోడి ఒట్టకాయ అస్సలు లేకమంటుంది నా కోసం. ఏమి నాయనా ఇది?
ఊరి పోయమంటావా మెల్ల దారంతోనే?
రే ఎట్టా దెంగిచ్చినావు?
మడ్డ కూసి చచ్చిపోయినా ఇది.
నేను చెప్పాను ఎట్టా దెంగిచ్చినావు? చికెన్ పకోడా వేసుకున్నావు పొంగ కానీ పొంగ ఈ చెప్పం పొంగ వాడిని ఎట్టా రావాకరని చెప్తా.
అంటే మిగతా కోళ్ళు ఇన్ని బూత్తా వేసింది. మిగతా కోళ్ళు
చెప్పకుంటే చెప్తావు
ఊతంటే ఈడ ఊదు ఈడ ఊదు అంటుంటారులే.
ఊత్తంగా అంటే ఆడ ఊత్తంగా నిన్ను ఈరోజు ఎన్ని కోళ్ళు తింటావరా?
నా నీతో
ఎన్ని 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 ఎన్ని
ఎన్ని నీ వల్ల ఎన్ని కోళ్ళు బలి కావాలిరా నీ?
ఏంది నేను కొడతానా దెంగాలే మెడలకేసి. నువ్వేంది నా ఏంది నువ్వు ఎన్ని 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 గట్టి గట్టి కొడుతున్నావు?
ఎన్నిరా
ఏదిరా
దెంగుతే చచ్చిపోతావు.
ఒంటి మీద కండే లేదు కదరా, ఏడ పెడతారా తిన్నే చీలల్లా జింక చెవులోడా?
నీ మడ్డల పాపం పెట్టిండో నువ్వే.
చెక్కు కొట్టు నెత్తిన కొట్టు మళ్ళీ ఏంది నా కొడుకును?
ఏరా
ఏ కథలు దెంగుతున్నావు ఎట్టన్నాను?
నా చేతులు నచ్చను అడిగి పడిపోయా మడ్డ
ఊర్లో కోళ్ళని తింటున్నాడు.
కోళ్ళలో.
మడ్డ నచ్చింది, పీకి పక్కన పెట్టు.
కోళ్ళలో యా పక్క కంటుందిరా నీకు? ఊర్లో కోళ్ళలో తింటురావు. తను.
ఏ.
ఏమి నన్ను కాలెత్తుతున్నావు? నేను కళ్ళలో మడ్డ పెట్టలే నాకేం.
రా, నేను ఎక్సర్సైజ్ చేసుకుంటున్నా.
కళ్ళలో మడ్డ పెట్టలే నాకేం.
ఎక్సర్సైజ్ రా కాళ్ళతో.
సర్లే, జరిగింది జరిగింది, ఇట్రా చెప్తా ఇంకా.
ఏమన్నా అని చెప్పు మనకు.
తను చంపుతాడు కానీ ఇంకా ఏం లే, ఎట్లా దెంగ.
నా యాతులు కానీ వీగలేడు.
తంతారా నేను నాకు
నా బొచ్చు కాదు కదా, నా ఒట్టకాయ కూడా వీగలేడు.
వాళ్ళేమో చెప్పేది నువ్వు.
సొంత కొడుకు నువ్వు.
సరే, ఎట్లా దెంగేచ్చినా కోళ్ళు చెప్పకుండా నా మడవేలే కానీ ఆ కోడి చేపించుకురాపు, పోయి తిందాం.
జరగ చెప్తారు అయితే దెంగతామని.
బిర్యానీ గిర్యానీ చేపించుకొని వచ్చాం, తిందాం.
ఏంది తిందాం? నువ్వు ఈ మధ్యన ఊరికే తిట్టి తిట్టి.
అమ్ముకుంటావా? అంటే దొంగ కోడి కాదారా అది? అంటే ఇది నీ కోడేనా? ఇది నీ కోడేనా? ఊదమంటావు ఇన్ని?
ఇద్ద ఈడ ఊదున్నా, ఈడ ఊదు.
ఊదు కదా ఇన్ని.
ఈడ. ఏమి నన్ను కథలు లేకుతున్నావు? ఏం మెరుపుకుని అనుకుంటావా ఎట్ట?
ఏరా?
ఏం నువ్వు డానా?
ముందు కోళ్ళు కోళ్ళు చెప్పురా, ఎన్ని తిన్నా, ఎన్ని తిన్నావో?
గుద్దల గడారి దింపితే నోట్లోకి వచ్చాది. అది ఏ గడారి అనుకుంటున్నావు? అన్నకొండ నాకు తెలుసు కదా.
కోడి నోట్లకే?
ఆ?
ఊదమంటావు నీ ముక్కు మీద?
ఏం
మెత్తగా కరెక్ట్.
ఏయ్, ఏరా?
నాకు లౌడలో మండి ఆకు.
సరే, కొన్ని పట్టుకో, కొన్ని పట్టుకురా, కొన్ని పట్టుకురా, ఊళ్ళో పోదాం.
ఊళ్ళో పోదాం.
ఊళ్ళో పోయి ఎవరెవరు కోళ్ళు పోయినాయో
అడుగుదాం.
ఏమేమి ఎగలేదుగా?
ఇది పూకల మగ్గిదెంగిచ్చాం.
మగేదో.
కొట్టు మళ్ళీ మళ్ళీ ఇది.
ఏంది నా మట్టలో తినేది?
ఏరా?
ఆ, ఏంది నా కోడిని?
లోపల ఇంకేమన్నా కోళ్ళు ఉన్నాయో చూసి తీసుకురా. లోపల ఆడేం తనకలాడుతుందాడా? ఈడు ఈయన పంపి, ఈయన గుడిసే ఈయనకే, ఈయన కొట్టాలు, ఈయన చావరాలు ఈయనకే తెలుసు. సొరంగాలు పెట్టుకున్నాడు, సొరంగాలు.
పెట్టుకున్నాడు.
సొరంగాలు, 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 సొరంగాలు.
నా, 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 నా. ఊరెర్ర పర పర నన్న పొలయ వరస. ఉయ్యబ్బా, నా కోడి, నేనే కోడి దింగిచ్చింటే మళ్ళా నా కోడి దిగిపోయారు. దొంగలలో నా మడ్డ, దొంగ గుద్దలలో నా మడ్డన్నారు లోపల పూకోళ్ళు. ఛే! థూ! ఇంకా నా మడ్డ ఉన్నాడు, సచ్చిటారు ఎట్టన ఒకట.